చెప్పే విను. ఇప్పుడు భార్య భర్త ఇద్దరు ఆధార్ కార్డు తీసుకో, ఫోటో మాత్రం లేడీస్ తీసుకో, అర్థమైందా?
అదే.
అలా తీసుకొని ఇద్దరు ఆధార్ కార్డు ఒకసారి చెక్ చేసుకో. వాళ్ళ దగ్గర ఒకే కుటుంబం అయితే ఒకటే ఇస్తారు, ఇద్దరికి ఇవ్వడానికి కుదరదు. భార్యకి ఒకటే. అసలు ఒకటే తంబురులో ఒకటి ఏంటంటే మగవాళ్ళకి లేదయ్యా, సగం మంది అట్లా సంచార జీవులు అంటే వాళ్ళు స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవాలి, ఇక్కడ నివాసం ఉండరు.
ముందు మేము అప్లై సార్.
పిడుగురాళ్ళ నుంచి కొంతమంది వచ్చేసి ఇక్కడ మాకు ఇళ్ల స్థలం కావాలంటే నిరుపేదలు చాలా మంది ఇంకా మాచర్లలో ఉన్నారు. కాబట్టి మీలో కూడా అర్హులైన వాళ్ళు ఖచ్చితంగా ఇస్తాం. ఓకే, దానికి మనం చేయాల్సిన పని ఏంటంటే first Aadhaar card, ration card, ఈ రెండు లేని వాళ్ళకి ముందు ఆ రెండు ఇస్తాం. ఓకేనా? ఇచ్చి ఆ రెండు బేస్ చేసుకుంటేనే ఇళ్ల స్థలం వస్తుంది. ఇప్పుడు నీ ఇప్పుడు సపోజ్ మీరే ఉన్నారు, రామాంజయ్ మీ పేరు, మీ మిస్సెస్ పేరు మీద మేము ఇళ్ల స్థలం ఇస్తాం. ఇళ్ల స్థలం ఇవ్వాలంటే ఆధార్ కార్డు కంపల్సరీగా ఉండాలి, రేషన్ కార్డు కంపల్సరీగా ఉండాలి. లేదనుకో అప్లికేషన్ తీసుకోరు, సిస్టంలో తీసుకోరు. ఓకే, అందుకని ఫస్ట్ మనకు కావాల్సింది రేషన్ కార్డు, ఆధార్ కార్డు. ఇప్పుడు మీరు ఈ రోజు మీరు వచ్చారు కదా సార్, మాకు ఇంతమందికి రేషన్ కార్డు లేదని. ఇంతకుముందు ఎప్పుడు కూడా మీరు అప్లికేషన్ ఇంతమంది ఎవరు రాలేదు. ఇంకోటి ఏంటంటే మన మాచర్లలో మూడు వేల తొమ్మిది వందల అప్లికేషన్స్ అప్రూవ్ చేశాము, మన స్మార్ట్ కార్డు పంపిణీ చేసాము. మూడు వేల తొమ్మిది వందల మందికి మాచర్ల అర్బన్ రూరల్ కలిపి మూడు వేల తొమ్మిది వందల మందికి చేశాం. మన ఆఫీస్లోనే ప్రోగ్రామ్ పెట్టి చేశాం. ఓకే, ఇప్పటికీ మాచర్లలో ఆరు వందల ఎనభై మందికి ఇళ్ల స్థలాలకు అప్లికేషన్స్ ఫైల్ చేశాం ఆన్లైన్లో. ఊరికే నేను పేపర్ మీద రాసి మీకు సంతకం పెట్టి అలా ఇవ్వను, ఆన్లైన్లో ఫైల్ చేస్తాం అప్లికేషన్. ఎవరి ప్రతి నీ పేరు నీదే, ఆయన పేరు ఆయనదే, అంతేగాని మీరు ఒక పది పేర్లు రాసుకొని వచ్చి అలా ఇస్తే కుదరదు. అందుకని మీరేం చేస్తారంటే ఒక లిస్ట్ తయారు చేయండి. ఏమని, ఆధార్ కార్డు లేని వాళ్ళు ఎవరున్నారు, రేషన్ కార్డు లేని వాళ్ళు ఎవరు తయారు చేస్తే వాళ్ళకి నేను ఫస్ట్ రేషన్ కార్డు ఇస్తాను. ఇచ్చిన తర్వాత ఇప్పుడు అవకాశం ఉంది ఇస్తాను. ఇచ్చిన తర్వాత ఆ రేషన్ కార్డు నెంబర్ పెట్టి హౌస్ సైడ్ అప్లికేషన్ పెడతాను. ఓకేనా?
సరే సార్, నాకు కూడా రెండు మాటలు కానీ కొద్దిగా బీదవాళ్ళు వాళ్ళు రేషన్ కార్డు ఉంటే ఆధార్ కార్డు ఉంటుంది, ఆధార్ కార్డు ఉంటే రేషన్ కార్డు ఉంటున్నారు.
చెప్పండి.
మా మీద దయ ఉంచి బీద వాళ్ళకు మాత్రం మీరు చెప్పినట్టే చేయండి, మేము కాదనం.
ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏంటంటే
బతుకుతారు. ఆధార్ కార్డు ఉంటే రేషన్ కార్డు, రేషన్ కార్డు ఉంటే ఆధార్ కార్డు లేదు, కొంచెం సాయం చేయండి అని సరే ఎట్లా అంటే ఆడ ఎస్టీలు ఎక్కువ కదా అన్నారు. అయితే వాళ్ళకి వాళ్ళ స్థలాలు సాయం చేయండి, ఏదన్నా లేని వాళ్ళకి రేషన్ కార్డు అదే సార్, అదే సార్ మాకు కావాలి.
ఓకే, అదే కదా, అదేగా అదేగా మీకు కావాల్సింది. ఫస్ట్ నేను చెప్పే వినండి. ఓకే, మీరు చెప్పే సమస్య అయిపోయింది కదా. మీకు లేని వాళ్ళకి రేషన్ కార్డు కావాలి. బాబు బయట అరవద్దు. సార్ చెప్పు.
మీకు లేని వాళ్ళకి రేషన్ కార్డు కావాలి, ఇళ్ల స్థలం కావాలి.
లేని వాళ్ళకి స్థలాలు కావాలి.
ఫస్ట్ దీంట్లో చేయాల్సిన పని ఏంటంటే మీ అందరికీ కూడా ఆధార్ కార్డు ఉన్నాయా లేదా వెరిఫై చేసుకోవాలి. వెరిఫై చేసి అదేవిధంగా మీకు ఇక్కడ నివాసం ఉండే వాళ్ళకి మాత్రమే ఇస్తాం. ఇక్కడ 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 నేను చెప్పే పూర్తిగా వినండి.
Thank you sir, అది మాకు కావాల్సింది.
భాష ఉన్నాడు కదా, ఇక్కడే ఉన్నాడు.
M R R news electronic media.
Phone చేస్తలే నేను, నెంబర్ ఇచ్చినవుగా.
Number ఇచ్చినావా?
తెలుసు.
నెంబర్ ఫోన్ లేదు. హలో,
ఏ గోళ.
అందరూ ఇక్కడే ఉన్నారు. మరి మాకు వచ్చింది ఎవరికి రాలేదు. ఎనభై ఐదు తొంభై పేర్లు అయితే వచ్చినాయి అన్నమాట. మరి ఎవరికి వచ్చినాయో ఎవరికి వచ్చినాయో తెలియదు. మరి మేము ఎస్టీ, వాళ్ళకు వచ్చిందంటే ఎస్టీ, మరి ఎవరికి ఇచ్చారు? ఆ పట్ట ఆ పేర్లు వచ్చినాయి, స్థలాల పేర్లు వచ్చినాయి, ఎవరికి ఇచ్చారంట? ఎనభై ఐదు మందికి వచ్చిందంట. గతంలో కాదు సార్, ఇప్పుడే సచివ సచివాలయంలో పోయి అడిగితే మీకు వచ్చింది
నన్ను దొబ్బట్లేదు అయ్యే.